మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
చెరువులను చెరబడితే చెరసాలకే. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఏమనంటే ఇప్పుడు ఇప్పుడు చెరువులను ఆక్రమిస్తే ఇక చెరసాలకి అంటే జైళ్ళకే వేస్తానని అయితే అంటున్నారు. నష్టం తొమ్మిది వేల కోట్ల పైనే. ప్రభుత్వ బృందానికి కేంద్ర బృందానికి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ నివేదన. చిరునవ్వుతో చెలరేగిన హరీష్. డెబ్బై ఏళ్ళు పై పై బాగిన అందరి అందరికీ ఉచిత ఆరోగ్య బీమా. ఇదైతే సెవెంటీ ఇయర్స్ పైకి ఇంకా అంటే ఇంకెక్కువ వచ్చిన వాళ్ళకైతే బీమా అయితే ఇస్తారంట. వెలిగే గోడలు మాయమయ్యే టీవీలు. ఇదైతే ఇన్విజిబుల్ టీవీస్ ఇంకా ఇంకా గోడలు అంటే ఇవైతే పెయింట్తోనే అయితే అవి అయితే రాత్రిపూట అయితే లైట్ అయితే వస్తుందంట. ఇది కొత్త అయితే కనిపెట్టారు.
Kolkata doctors set fresh con- conditions, continue stir. This is about the doctors are doing still still trained women doctor assaulted by patient. Center withdraws nod for eye drops over false claims. Hydra re- reclaims six, sixty-seven point four eight acres of land. C S seeks relax- relaxed guidelines for relief measures. Madras Madrasas unfit to give proper education. Harris Harris puts Harris puts Trump on the defensive. Modi reforms plan to back cheap fact facilities. India drops Malaysia climbs to the top. This is about hmm?
ఏం చేస్తుంది?
Climbs to the top. This is about the hockey.
వెలిగే గోడలు మాయమయ్యే టీవీలు. ఇవి అయితే మనం ఫస్ట్ వీడియో చెప్పుకున్నాం కదా, ఇక్కడ కూడా అయితే వచ్చింది. ముప్పై ఏళ్ళ కిందటే బిల్ గేట్స్, ఇదైతే బిల్ గేట్స్ గారు అయితే ఆల్రెడీ అయితే కట్టుకున్నారంట. హైడ్రాకు విశేష అధికారులు అధికారాలు. చెరువులను చేరబడితే చెరసాలకి. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఫస్ట్ పేజ్ వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది.
Sniper dog that served in Maoist hotspots dies of cancer, laid to rest.
This is about the a sniffer dog. Mm, Policemen are kept a new secret machine about the uh, about the drugs. They the dogs will be in railway stations and which and some stations. There one Maoist is there and the, so many Maoists are there. So this dog have helped policemen to kill that Maoist. But now this dog have died because of cancer. This is told by B D, B D D S, Bomb Detection and Dispo- Disposal Squad. Parliament panel on Waqf Bill to, to state his this month. Hydra re- reclaims sixty-seven point four eight acres of land in latest operations.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. పాక్లో బలూచ్ భగభగలు. పాకిస్తాన్లోని బలూచ్ బలూచిస్తాన్ ప్రవిన్సులో పది జిల్లాల్లో ఇటీవలి సాయుధ దాడులు జరిగాయి. వీటిలో భద్రతా సిబ్బందితో పాటు సామాన్యులు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో పాక్లో బలూచిస్తాన్ ఏర్పాటు వాద అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే బలూచిస్తాన్ అనే ప్లేస్ అయితే పాకిస్తాన్ నుంచి అయితే విడిపోయి అయితే ఒక సపరేట్ కంట్రీ లాగా అయితే ఏర్పడుదామని అయితే అనుకుంది. అందుకోసం అయితే వారికైతే దిగుతున్నాయి ఇప్పుడు అవైతే. దీంట్లో అయితే చాలామంది సామాన్యులు కూడా అయితే చనిపోయారు. ఇదైతే ఇప్పుడు తీవ్ర విశేషం అయితే జరిగింది. అంటే ఇప్పుడు దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలని అయితే అనుకుంటూ అంటే అంటున్నారు. తీవ్ర అసంతృప్తి ఇదైతే దీని మీద అయితే తీవ్ర అసంతృప్తి అయితే జరుగుతుంది. పాక్ అడ్డగోలు ఆరోపణలు, దీని మీద అయితే పాక్ అయితే మొత్తం ఇదైతే చెప్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ చట్టాలతోనే సరా. స్త్రీలపై దారుణ నేరాలు జరిపినప్పుడల్లా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అప్పటికప్పుడు హడావుడిగా కొన్ని చట్టాలు తీ తెస్తున్నాయి. నిజానికి వాటిని సరిగ్గా అమలు చేస్తే అత్యాచారాలు ఎప్పుడో ఆగిపోవాల ఆగిపోవాల్సింది.
ఆగకపోగా అత్యాచారాలపై ఏటేటా పెరుగుతున్నాయి. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే మహిళ మహిళలపై ఇంకా స్త్రీలపై అయితే అత్యాచారం అయితే జరుగుతుంది. ఇట్లా జరిగినప్పుడల్లా కేంద్ర ప్రభుత్వం ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే సరైన చట్టాలు అయితే తెస్తుంది, కానీ అయితే అవి ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాయి. దానివల్ల అయితే ఆ కేసెస్ అయితే ఇంకెక్కువ అయితే అవుతున్నాయి. దాని గురించి అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు.
వాటిని అయితే ఇంప్లిమెంట్ చేస్తే ఇప్పుడైతే చాలా మంది అయితే భయపడతారు. ఇప్పుడు ఈ కేసు వస్తే చాలా డేంజరస్ కేసు లాగా అవుతుంది అని అయితే చాలా మంది భయపడి ఇలాంటి అత్యాచారాలు అయితే చేయకుండా అయితే ఉంటారు. కానీ ఇప్పుడైతే వాటిని అయితే అమలు చేయకుండా డైరెక్ట్గా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆ లాస్ని ఆ కొత్త లాస్ని అయితే వాళ్ళైతే పెడుతున్నారు. కానీ అయితే దాన్ని అమలు మాత్రం చేయట్లేదు.
మారాల్సింది ఎవరు అంటే దీంట్లో అయితే మారాల్సింది ఎవరు అంటే వాళ్ళైతే చూడాలి. చేసి అయితే ఎప్పుడైతే జరగడం వల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసే అవకాశాలు కూడా అయితే వస్తాయి మనకైతే.
C S pushes for liberal rules for relief, Re- rehab of families hit by calamities. Flood victims pour out woes to central team. People living on Musi will be rehabilitated, says Revanth.
ఇప్పుడు రైతు రుణమాఫీ కాలేదు, అది కాకపోతే మీరే వారే కట్టాలి.
Bhatti for full scale power generation at Y T, Y T P S by March.
ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో చెయ్యరు.
Suspend Kaushik, suspend Kaushik Reddy for insulting turncoat M L As. five T G dis-, five T G districts recorded large excess rain in August. This is about the in Telangana five districts have got excess rain. I will continue as C M. The post is not va-, vacant, says Siddaramaiah.
నష్టం వివరాలను అందించాలి. కరీంనగర్కు చుక్ చుక్. ఇదైతే కరీంనగర్కి అయితే ఒక కొత్తగా అయితే రైల్వే ట్రాక్ అయితే వేస్తున్నారంట. చీకట్లో వెలుగులు.
ఇరవై ఐదు లక్షలు
వరద నష్టం అంచనాలు రూపొందించండి.
వాటర్ ఉన్నదంటే టీఆర్ఎస్
ఇదైతే ఇదైతే వరద నష్టాలు అంటే ఎవరైతే వరద బాధితులు అయితే ఉన్నారో వాళ్ళకైతే హెల్ప్ చేయండి. ఇంకా ఎవరెవరు ఎంతమంది అయితే ఏ ఏ ప్లేసెస్లో ఉన్నాయైతే అడుగుతున్నారు. జ్వర బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందాలి. ఇదైతే ఇప్పుడైతే మలేరియా వల్ల అయితే డెంగీ ఇంకా దోమల వల్ల అయితే మనకైతే జ్వరాలు అయితే వస్తున్నాయి. అందుకోసం అయితే మంచి వైద్యం అందించాలి అయితే అంటున్నారు. వీధులకు రావాలంటే భయమే. ఇదైతే కొన్ని ప్లేసెస్ రావాలంటే భయమే అని అయితే అంటున్నారు.
Now editorial page, instability and un- uncertainty stalk Bangladesh. Perils of decentralization with Chinese characteristics. Now opinion page, India's India's sickle cell challenge. India's increasing com- competitive competitiveness at the Chess Olympiad. This is about the chess. The gathering Indian Indian storm. This is about the this is about the chess chess Olympics. Now India is in twentieth place and so Soviet Union first, U S second, Russia third, Hungary fourth, Armenia fifth, Ukraine sixth, China seven, India twenty. Two bronze medal, total two.
ఇప్పుడు వసుంధరపై పేజ్ ఆపద వేళ అమ్మ అమ్మయ్యారు. ఇదైతే ఒక ఇదైతే ఎవరికైతే ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళకి హెల్ప్ చేయడానికి అయితే హెల్ప్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. దాని గురించి అద్దం ముందు సాధన చేశా. ఇదైతే భాగ్యశ్రీ గారి గురించి అయితే ఇచ్చారు. ఇవైతే సినిమా పేజ్ వచ్చిన వార్త, వసుంధర పేజ్ వచ్చిన వార్తలు. ఇప్పుడు సినిమా పేజ్ ఎంతెంత దూరం. ఇదైతే పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, రామ్ చరణ్ గారి మూవీస్. ఆలయమే లేని దేవత నువ్వు.
నేడే ఈటీవీ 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 విన్లో కమిటీ కుర్రోళ్ళు. ఇదైతే కమిటీ కుర్రోళ్ళు అనే మూవీ అయితే ఈటీవీలో అయితే వస్తుందంట ఈరోజు.
A day after clashes, uneasy, uneasy calm prevails in Manipur. Shah failed to control Manipur violence. He must resign. This is told by Congress. Supriya Srina, Shrinate. B S F Jawan injured in firing by Pakistani troops across border. B S F means Border Security Force. Developed border areas act as deter- deterrence to adversaries' claims. In Jammu and Kashmir, Congress offers five gu- guarantees. Statehood. This is told by statehood. Hooda files papers. Calls for deci- decisive battle against, against the B J P and Kaushalyas.
వేల కళ్ళల్లో వెలుగు వెలుగు రేఖలు. ఇదైతే వెలుగు రేఖలు అంటే హ్యాపీనెస్. భద్రాచలం నుంచి పర్ణశాలకు రాకపోకలు బంద్. ఇదైతే భద్రాచలం నుంచి ఇంకా
పర్ణశాల
పర్ణశాలలకు అంటే పర్ణశాల ప్లేస్కి అయితే రాకపోకలు అయితే బంద్.
రాకపో
అంటే ఎందుకంటే వర్షం పడైతే వాటర్ అయితే వెళ్ళడం లేదు. ఆర్టీసీ బస్ డిపోల్లో నూతన సంక్షేమ కమిటీలు. ఆర్టీసీ అంటే road transport corporation.
Madrasas unfit for proper education. N C P C R tells S C. N C P C R means National Commission for Protection of Child Rights. This tell, this is told by S C. S C means Supreme Court. Center looks to new, new bans towards funding re- renewable energy projects. Renewable, renewable means it can come, it can able to come again. Renewable means. Now business page. Cabinet ap- Cabinet approves ten thousand nine hundred crores scheme for E E-mobility push. Tata Steel inks five hundred billion million dollars grant across with U K government.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ రేసు రసమ రేసు రసవత్తరం. ఇదైతే టెస్ట్ మ్యాచ్ గురించి అయితే ఇచ్చారు. డబ్ల్యూటీసీలో ఒక ప్రతి మ్యాచ్ కీలకమే. రాజ్ కుమార్ హ్యాట్రిక్. ఇదైతే హాకీ గురించి అయితే ఇచ్చారు. భారత్ శుభారంభం, పురుషులు మహిళల జట్టు ఘన విజయం. ఇదైతే చెస్లో అయితే ఉమెన్స్ మెన్స్లో అయితే విన్ అయ్యారంట. ఇప్పుడు బిజినెస్ పేజ్. బయోసెక్యూర్ యాక్ట్తో మనకెంత మేలు, చైనా లక్ష్యంగా అమెరికా కొత్త చట్టం ఇది. ఆరంభ లాభాలు ఆవిరి. ఇవైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే రావడం లేదు. విద్యుత్ వాహనాల ప్రోత్సాహానికి కానీ ఫేమ్ స్థానంలో పిఎం ఈ డ్రైవ్. ఇదైతే పిఎం ఈ డ్రైవ్ అనేది అయితే పెట్టారు. అంటే కార్స్కి అయితే ఛార్జింగ్కి, ఎలక్ట్రిక్ కార్స్కి.
Now world news page. In southern Sri Lanka, a chance for change in, in this poll season. U K government impo- imposes sanction, sanctions on ten ships from Russia's shadow fleet. Harris get under Harris get under Trump's skin in uh, facing U S presidential debate. Now sports page. A F I to disturb pure domestic competition. A F I means Athletics Federation of India. Now again sports page. Rajkumar on the prowl as India hammers Malaysia. Tanay's five for five for mm, does, does the trick for Hyderabad. No action for the third day in a row. Rohit Raj, Rohit Rajpal expects an even fight against, against Sweden in Davis Cup.
ఇప్పుడు మకరందం పేజ్. ఆయన జీవితమే సందేశం. ఇదైతే సెప్టెంబర్ సిక్స్టీన్త్కి అయితే మిలాద్ ఉన్ నబీ అయితే ముస్లిమ్స్ అయితే పండగ అయితే ఉంది. వామనుడై వచ్చి విశ్వమంతా వ్యాపించి, ఇదైతే కృష్ణుడి గురించి అయితే ఇచ్చారు. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్కి అయితే వామన జయంతి అయితే ఉంది.
కృష్ణుడు గారు వామనుడు. Now sports page. Argentina and Brazil suffer jolts. This is about the Argentina versus Brazil yesterday football match. Emotional and happiest playing for India. This is told by Safali. This is about the Women T twenty. Dronacharya Award winning T T coach Pushi, Pushalal passes away. Double delight for Tushar. Honor, ev- honor, ev- honors even after spicy battle between Germany and Netherlands. This is about the yesterday football match, Germany and Netherlands.
చిరునవ్వుతో చెలరేగిన హరీష్. ఇదైతే అమెరికాలో అయితే జరుగుతుంది ఎలక్షన్స్. మార్చి నాటికి యాదాద్రి పూర్తి. ఇదైతే మార్చి వరకు అయితే యాదాద్రి ప్రాజెక్టు మొత్తం అయితే పూర్తి అయితే అవుతుందంట. మేమున్నాం, ధైర్యం ధైర్యం కోల్పోవద్దు.
నైన్టీన్
ఇంకా one minute.
Nineteen
Delhi వెళ్ళిన సీఎం, పిసిసి అధ్యక్షుడు.
అప్పుడే.
ఇదైతే న్యూఢిల్లీకి అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇంకా పిసిసి హెడ్ అయితే వెళ్ళారంట. ఆనకట్టల భద్రతపై నిర్లక్ష్యాన్ని సహించం. ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అధికారులతో అయితే అంటున్నారు. రిజర్వేషన్లు తొలగిస్తామనడం తొలగిస్తామనడం అవివేకం. హామీలు అమలు చేసే వరకు పోరాటం. ఇదైతే హరీష్ రావు గారు అయితే అంటున్నారు. విలీన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలి. ఇదైతే కొందరైతే రైతులైతే ధర్నా అయితే చేస్తున్నారు దీని మీద అయితే.
Power Kalyan donates one crore, one crore to Telangana C M R F. C M R F means Chief Minister Relief Fund. This is about the Pawan Kalyan. Andhra Pradesh Deputy Chief Minister Pawan Kalyan have given the our Chief Minister the C M R F. C M R F means Chief Minister's Relief Fund. He have given one crore rupees. Asad urges people to oppose Waqf Am- Amendment Bill. Anil Kumar Yadav donates a month salary to C M R F. B R S plea on disqualification.
ఈసారి పది ప్రశ్న ప్రశ్నపత్రాల స్వరూపం స్వరూపం ఏంటి?
ఈసారి పది ప్రశ్న పత్రాల స్వరూపం ఏంటి?
ఈసారి పది ప్రశ్న పత్రాల స్వరూపం ఏంటి? ఇదైతే ఎగ్జామ్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. మేడిగడ్డ బ్యారేజీ బ్యారేజీలో ప్రవాసంపై అధ్యయనం. ఫీజుల నియంత్రణకు కమిటీ. అర్బన్ తెలంగాణ అభివృద్ధి నమూనా. ఇదైతే అర్బన్ తెలంగాణ గురించి అయితే ఇచ్చారు, అంటే ఫ్యూచర్ సిటీ గురించి అయితే. సంక్షేమ భవన్లో స్థల భవన్.
Modi government failed to handle face off face off with China well, says Rahul. This is told by Rahul Gandhi in America.
వాడేందుకు దించేస్తే సపరేట్
Rahul hurting sentiments with baseless anti-India remarks abroad ministers.
road మీద
This is told by our Home Minister Amit Shah. Concerned, concerned over safety, say Bengal judicial of, uh, officers. Ahead of polls, engineer Rashid walks out of jail. A A P fields W W E wrestlers Kavita against Vinesh Phogat. This About the A A P. A A P means Aam Ad, uh, Aam Aadmi Party.
Gandhi ఏ పార్టీలో ఉన్నారు ప్రజలకు చెప్పాలి. ఇదైతే గాంధీజీ గారు అయితే అప్పట్లో ఏ పార్టీలో ఉన్నారు అని అయితే ప్రజలకి తెలియజేయాలని అయితే అంటున్నారు బాలా బారాస ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే. ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ. నాలుగు వేల మూడు వందల ముప్పై మందికి ఎంటెక్ సీట్ల కేటాయింపు. ఇదైతే four thousand three hundred and thirty మెంబర్స్కి అయితే ఎం ఎంటెక్ సీట్లు అయితే వచ్చాయి. ఆర్టీసీలో జోనల్ చైర్మన్లు.
Hindu Muslim groups urge people to send views on Waqf bill to House panel. Now business page, Tata Steel. Modi reforms plan to back chip facilities will protect interest of one hundred million small retailers, says Go- Goyal.
నువ్వేమన్నా సాయం చేసినావా?
This is told by Piyush Goyal.
ఏం సాయం చేసినావు? సాయం చేసినావు ముఖం మీద కూర్చున్నట్టు నువ్వు కట్టుకున్న ఇల్లు, నువ్వు బతికే ఇల్లు, ఇల్లు అన్నీ నాయే కావాయా?
twenty-five thousand crore worth investments underway underway in paper mills.
ఆడదాన్ని న్యాయం కట్టాలి నేను ఇల్లు చేసి పంపించినప్పుడు నీ కోడలు లేకపోయినా ఏమన్నా నాదో
This is told by I P M A. I P M A means Indian Paper Manufacturers Association.
Dasara దీపావళికి ఇరవై నాలుగు ప్రత్యేక రైళ్లు.
అయిపోయింది. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
నాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper.
And also Indian newspaper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.